పశ్చిమగోదావరి జిల్లాలో sankranti కోడి పందాలు ఉత్కంఠ రేపుతున్నాయి. కోడికి కత్తి కడితే కబడ్దార్ అంటూ పోలీసులు హెచ్చరిస్తుంటే పందెం రాయుళ్లు మాత్రం పందాల ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. దీంతో పోలీసులు జిల్లాలోని tadepalligudem, veeravasaram, nidamarru, palakoderu తదితర ప్రాంతాల్లో ఇప్పటికే కోడి పందాల బరుల్ని తొలగించారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మా ప్రతినిధి శేషు అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఈసారి sankranti కోడి పందాలు ఉత్కంఠత రేకెత్తిస్తున్నాయి. ఏం జరగబోతోంది ఈసారి? ఈ సంక్రాంతికి పందాలు జరుగుతాయా లేదంటే పోలీసులు అడ్డుకుంటారనేది కూడా ఆసక్తిగా మారింది. మనం ఏలూరుకి సమీపంలోని జాలిపూడి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒకసారి మనం బరిని చూద్దాం. పోలీసులు ఈ బరిని తొలగించారు. ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల సిద్ధం చేసిన బరులపై పోలీసులు దాడులు నిర్వహిస్తున్నారు. జేసీబీలతో బరులను ఈ విధంగా తొలగించడం జరుగుతోంది. జిల్లా వ్యాప్తంగా అదే పరిస్థితి మనం ఒకసారి విజువల్స్లో చూడవచ్చు. బరిని ఎంత పక్కాగా సిద్ధం చేసుకున్నారో ముందుగా సమాచారం అందుకున్న పోలీసులు అదేవిధంగా బరువుల్ని ధ్వంసం చేయడం జరుగుతోంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా టీంలన్నీ కూడా ఎక్కడెక్కడ బరువులు నిర్వహిస్తున్నారు, గతంలో ఎక్కడ కోడిపందాలు నిర్వహించారనే విషయాలు కూడా తెలుసుకుని ఆ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ బరువులు ధ్వంసం చేస్తున్నారు. అదేవిధంగా అనేక మందిపై బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఎలాంటి ఆటలకైనా ఆహ్లాదకరంగా జరిగే సంక్రాంతికి మేము ఎలాంటి అభ్యంతరం తెలపం, కానీ ఈ విధంగా జూదాలు, బెట్టింగ్లు పేరుతో జరిగే కోడిపందాలు, గుండాట, పేకాట లాంటి వాటిని ఖచ్చితంగా అడ్డుకుంటామని జిల్లా ఎస్పీ రవిప్రకాష్ చెప్పారు. అదేవిధంగా ఇప్పటికే జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంది, మరోపక్క వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. అదేవిధంగా భీమవరం, పాలకొల్లు, చింతలపూడి, tadepalligudem ఇలా అనేక చోట్ల పోలీసులు మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా కోడి పందాలు నిర్వహించకూడదని. మీ పేరేంటండి? మీ మీద కూడా బైండ్ ఓవర్ కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది.
చేశారు సార్. గతంలో మేము రెండు వేల పదిహేడులో ఒకసారి కోడి పందాలు నిర్వహించాం. అయితే దాన్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం ఆల్రెడీ గతంలో ఏర్పాటు చేసిన బరిని వాళ్ళు సిఐ గారి ఆధ్వర్యంలో ధ్వంసం చేశారండి. ధ్వంసం చేసిన వెంటనే ఒక ఐదుగురి మీద వాళ్లే గుర్తించి స్థానికంగా కనుక్కొని గతంలో ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళని ఒక ఐదుగురు ఐదుగురు మీద బైండ్ ఓవర్ కేసులు, కత్తులు కట్టే అతని మీద ఒక అతని మీద, మిగతా నలుగురి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి ఆల్రెడీ ఎంఆర్ఓ కోర్టులో ప్రవేశపెట్టారు సార్.
మీ గ్రామం నుంచి ఎంతమంది మీద బైండ్ ఓవర్ కేసులు కట్టారు?
మా గ్రామం నుంచి ఇంచుమించు ఎనిమిది మంది మీద కట్టారు సార్ బైండ్ ఓవర్ కేసులు.
అని ఎప్పుడు మీరు గతంలో ఆడారా కోడి పందెం? రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆడారు ఇదే సంక్రాంతికి.
రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో నార్మల్గా ఆడామండి అందరితో పాటే.
ఇప్పుడు ఈ ప్రాంతం చూస్తున్నాం, ఈసారి కూడా ఇక్కడ పందెం వేయడానికి అంతా రెడీ చేసుకున్నట్టున్నారు. పాపం పోలీసులు మధ్యలో వచ్చి అడగొట్టినట్టున్నారు.
అంటే ఏటా sankranti అంటే సాంప్రదాయం ప్రకారం పోతాం కదండి, అలా యథావిధిగా జరుగుతుందని ఏర్పాటు చేసుకున్నాం. పోలీసులు మట్టుకి సమాచారం తెలుసుకుని ధ్వంసం చేశారండి వచ్చి.
ఎందుకంటే ఇప్పుడు ఒక పక్క పోలీసులు చెప్తున్నారు ఈ పందాలు, బెట్టింగ్లు ఇలాంటివి వద్దని, మీరు ఎందుకని ఈ విధంగా వాళ్ళ కంటపడకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం పందెం నిర్వహించాలని పట్టుబడతారు? ఎందుకని పందెం రాయుళ్ళు?
అంటే మేము పట్టుబడం సార్, పొలిటికల్గా మేము ఎదురుంటాం. కాకపోతే వెనకమాల మా అనుచరగణం ఒత్తిడి సార్ మాకు ఉంటుంది, దానివల్ల మేము కూడా ఎదురు రావాల్సి వస్తుంది. యాక్చువల్గా మేము ఎడ్యుకేటెడే, మాకు కూడా ఆ విధమైన జూదాలు ఆడకూడదనే మాకు ఉంటుంది. కాకపోతే మేము ఏదైనా పొలిటికల్గా ఎదురుకెళ్ళాలంటే మా వర్గం కావాలి, ఆ వర్గానికి ఈ మూడు రోజులు ఈ ఆటలు కావాలి.
ఇదే పరిస్థితి జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులు తమకున్న సమాచారం ప్రకారం ఆ ప్రాంతాల్లోనే బరులను ధ్వంసం చేస్తున్నారు. మరోపక్క బైండ్ ఓవర్ కేసులు కడుతున్నారు. అదేవిధంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా పందాలు నిర్వహించబోమని చెప్తున్నారు. ఇదిలా ఉంటే పందెం రాయుళ్ళు మాత్రం ఈ మూడు రోజులు మమ్మల్ని వదిలేయండి, ఈ కోడి పందాలు మాత్రం ఆడుకునేవ్వండి అని చెప్పి వీళ్ళు అడగడం జరుగుతుంది. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా ఇటు పోలీసులు మరోపక్క పందెం రాయుళ్ళు ఈ సంక్రాంతికి ఏం చేయబోతున్నారనేది కూడా ఆసక్తిగా మారింది. కెమెరా ప్రసాద్తో శేషు, హెచ్ఎంటీవీ, ఏలూరు నుండి.